ఆరు మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనిగిదరులకు ఎంసీపీలకు ఎంపీటీసీలకు ఎంపీటీసీలకు సర్పంచ్లకు అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు జిల్లా అధ్యక్షులు అదేవిధంగా పార్టీకి బ్యాంక్ అయినటువంటి పార్టీ కోసం కృషి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పాత్రికేయులకు అందరి కూడా పేరు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నిన్నటి రోజు మన శాసనసభ్యులు గౌరవ సిద్ధారెడ్డి గారికి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలిపించి మాట్లాడడం జరిగింది ఆ వన్ టు వన్ మాట్లాడటంలో ఎమ్మెల్యే గారికి మన ప్రియతం ముఖ్యమంత్రి గారు చెబుతూ మీరు పార్టీ కోసం ఎమ్మెల్యేగా బాగా కృషి చేశారు పార్టీ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి బాగా తీసుకువెళ్లారు గడప గడపకు మన ప్రభుత్వ అనే కార్యక్రమం కూడా జిల్లాలోనే మొట్టమొదటిసారిగా రెండు వందల మూడు రోజులు కంప్లీట్ చేసినటువంటి ఎమ్మెల్యే మీరు విద్య ప్రజల్లో ఉండే శాసనసభ్యులు మీరు అని చెప్పడం జరిగింది గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం రెండు రెండు వందల మూడు రోజులు ఈ నియోజకవర్గంలో అవిశ్రాంతంగా జరిగితే ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మీతో పాటు దాదాపు వంద యాభై రోజులు ఆయనతో పాటు అడుగులు అడుగు వేస్తూ ప్రతి ఇంటికు వెళ్ళడం జరిగింది నేను కూడా మరి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారికి చెప్తూ మీ సేవలు అయితే బాగున్నాయి నియోజకవర్గంలో మీరు బాగా పనిచేశారు కానీ సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా

వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మైనార్టీలు ఈ నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు నాతో పాటు పనిచేసినటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు పెద్దలు ఉన్నారు మైనార్టీలు పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలతో నాయకులకు అందుబాటులో ఉన్నటువంటి మైనార్టీ నాయకులకు ఇస్తే బాగుంటుందని చెప్పి మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం కూడా నేను మీ అందరికీ పార్టీ శ్రేణులందరికీ సవీనంగా రిక్వెస్ట్ చేసేది అంటే ఎవరు కూడా వెళ్ళొద్దండి మన విధ ముఖ్య ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మన పెద్దలు మంత్రిమర్యులు గవర్కే గారు మెదరెడ్డి రాజేంద్ర రెడ్డి గారు అందరూ కూడా ఆలోచన చేసి మంచి నిర్ణయాలు తీసుకుంటారు చెప్పి మనమందరం కూడా ఆశిస్తాం నేను కూడా రెండు వేల పదకొండు సంవత్సరంలో మార్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయుర్మానం జరిగితే అంతకు ఒక నెల ముందే దాదాపు వేలాది పార్టీ పెట్టగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ రోజు సమదేవకర్తగా రెండు వేల పద్నాలుగు వరకు ఈ ప్రాంతంలో పనిచేశారు దాదాపు అందరికీ తెలిసిన విషయమే ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగులో చివరి నిమిషంలోనే రెండు మూడు నెలలకు ముందు వచ్చినటువంటి నాయకుడికి ఇస్తే దాన్ని నేను సరిగా అర్థం చేసుకోలేక కొన్ని కారణాల వల్ల పార్టీని వీడను నేను చేసిన తప్పే అదే తప్పైతే నేను పార్టీ నుంచి లబ్ధి పెట్టుకోలేదు పార్టీకి సర్వీస్ చేసి ఆర్టీసీలు పూజ చేసి పాదయాత్ర అదే విధంగా అమరం నిర్ణయం చేసి ఆ రోజు సర్పంచ్ ఎలక్షన్ లో కూడా సింగిల్ విండ్ ఎలక్షన్ లో కూడా అన్ని ఎన్నికల్లో కూడా నేను గెలిపించుకోవడం జరిగింది ఆ క్రమంలో అప్పటికప్పుడు వచ్చిన వ్యక్తికి ఇవ్వడం వల్ల నేను మనస్తాపం చేసే పార్టీకి దూరమైనాను దానికి జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించమని చెప్పి అడిగాను ఇప్పుడు కూడా పార్టీ ఆ రోజు నేను చేసి అయితే మీరు నన్ను క్షమించవలసింది ఒకసారి కోరుకుంటుందరం కూడా ఆలోచన చేయాల ఒక సర్పంచ్ కానీ ఒక కౌన్సిలర్ కానీ పార్టీ కుటప్పటి నుంచి పనిచేస్తా ఉంటే ఆయన పక్కన పెట్టేసి అప్పటికప్పుడు వచ్చినటువంటి వ్యక్తికి మనము కౌన్సిలర్ టికెట్ సర్పంచ్ టికెట్ ఎంపీ కోసం కష్టపడిన వాళ్ళు పార్టీ నుంచి ప్రతిపాదన ఆశించడంలో తప్పు లేదు మరి పార్టీ కూడా ఏ విధమైన నిర్ణయాలు తీసుకెళ్తాని చెప్పి నేను భావిస్తున్నాను ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు కాదు నాయకులు అందరూ నిర్ణయాన్ని గౌరవిస్తుందని చెప్పి నేను భావిస్తూ ఏదేమైనప్పటికీ అధిష్టానం నిర్ణయానికి ఎమ్మెల్యే గారి నిర్ణయానికి మన అందరం కూడా కట్టుబడి ఉంచినట్టుగా నేను ఇంకొకసారి మీరందరినీ సహితంగా ముఖ్య ముగ్గుత హస్తాలతో ಇ <laughs> ಪಕ್ಷ <laughs> కోసం ఎవరు టిక్కెట్ ఇచ్చినా మేము సర్వీలంగా చేస్తాము ఎవరు టికెట్